ఖమ్మం జిల్లాలో నాగార్జునసాగర్ ఆయకట్టు రైతుల ఆశలు అడుగంటుతున్నాయి. ఎడమ కాల్వకు పడిన గండి పూడ్చడంలో జరుగుతున్న ఆలస్యం పచ్చని పంటలకు శాపంగా మారింది. పాలేరు జలాశయంలో పుష్కలంగా నీరున్నా చుక్క తడి అందక పైర్లు నెర్రెలు వారుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలకు తోడు అధికారుల నిర్లక్ష్యం కలగలిసి సాగర్ ఆయకట్టు రైతుల గుండెల్ని పిండేస్తున్నాయి.
భారీ వర్షాలు, వరద వెలయం నుంచి తేరుకుని మళ్లీ సాగును గాడిన పెట్టేందుకు చెమటోడుస్తున్న అన్నదాతకు కాలం మరోసారి పరీక్ష పెడుతోంది. ఖమ్మం జిల్లాలో నాగార్జున సాగర్ ఆయకట్టు రైతులకు అధికారుల నిర్లక్ష్యం శాపంగా మారింది. భారీ వర్షాలకు సాగర్ ఎడమ కాల్వకు పలుచోట్ల గండ్లు పడ్డాయి. పాలేరు జలాశయంలో పుష్కలంగా నీరున్నా పంటలకు నీరు అందని దుస్థితి నెలకొంది. ఖమ్మం జిల్లాలో సాగర్ ఆయకట్టు కింద 2.54 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. ఇందులో 1.24 లక్షల ఎకరాల వరి, 1.30 లక్షల ఎకరాల్లో పత్తి, మొక్కజొన్న పంటలు సాగవుతున్నాయి. గతేడాది నీటి లభ్యత లేక కష్టాలు ఎదుర్కోగా ఈసారి భారీ వర్షాలకు నాగార్జున సాగర్ నిండింది. సాగునీరు వస్తుందనే ఆశతో వరి వేసిన రైతులకు ఇటీవలి పరిణామాలు కష్టాలు తెచ్చిపెట్టాయి.
సాగర్ కాలువ రావట్లేదండి. అటు వరి పొలం ఒక 4 ఎకరాలు వేసినా, ఇక్కడ తోట ఒక ఎకరన్నర వేసిన నీళ్ళు రాక స్ప్రింక్లర్ టైప్లో వాడుకోవాల్సి వస్తుంది. ఉన్న కొద్ది నీళ్ళు, అది ఓట మాత్రమే, అది కాలువలో నీరు కూడా కాదు. అది రోజు ఒక గంట పాటు ఇట్లా నడుపుకుంటూ ఎకరన్నరని అట్లకట్లా కాపాడుకుంటూ వస్తున్నాం. ఈ 4-5 రోజులు రాకపోతే తోట వదిలేయటమే, అటు వరి కూడా వదిలేసుకోవడమే.
నీళ్ళు రాక చాలా రోజులు అవుతున్నాయి. వరి పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి. ఈ ఒక 15 రోజులు అవుతుంది ఒడ్లు చల్లి. ఇప్పుడు మొత్తం నెర్రలు కొట్టేసి మొత్తం వరి మొత్తం ఎండిపోతున్నాయి మొక్కలు మొత్తం. 5 ఎకరాలు వేసినామండి మేము. పెట్టుబడి ఇప్పటికీ ఎకరానికి ఒక 10 నుంచి 12 వేలు దాకా వచ్చి దుక్కున టాటలు దున్న దుక్కులు, ఒడ్డు చల్లినవి అవన్నీ కలిపి ఒక 15 వేల దాకా ఖర్చు వచ్చారు ఎకరానికి. నీళ్ళు రాకపోతే మొత్తం ఎండిపోతాయండి ఇవన్నీ, చాలా ఇబ్బందులు అవుతాయి.
నేను 7 ఎకరాల పొలం నాటేసిన, ఎకరానికి 20,000 ఖర్చు వచ్చింది నాటేసి మొత్తం ఈ చల్లుడు అన్ని దున్నుడితోటి. ఇవాళ కాలువ నాగార్జున సాగర్ పోయిన సంవత్సరం కాలువ నీళ్ళు వర్షాలు పడక అట్లా ఎండిపోయినాయి. ఈ సంవత్సరం వర్షాలు పడి సాగర్ నిండి ఈ గవర్నమెంట్ పట్టించుకోక కాలువలు ఆడిగాడు తెగిపోయినా కూడా పట్టించుకోకుండా ఆడిగాడు ఉంది. పక్క రాష్ట్రం చూసి మన రాష్ట్రం చూస్తే పరువు పోయినట్టుంది. పక్క రాష్ట్రాల్లో చంద్రబాబు పెద్ద పెద్ద గండ్లు కూడా బూడ్చి పారను. మనకాడ గండ్లు పోరలేక ఇప్పటికి నెల రోజులైంది కాలువ బంద్ అయ్యి. ఈ కాలువ ఇంకా 4-5 రోజులు కనుక ఈ నీళ్ళు రాకపోతే మళ్ళీ ఉట్టిదే పొలాలు ఎండిపోతాయి. ఒక్కొక్కళ్ళు దగ్గర దగ్గర 50 ఏళ్ళు నష్టపోతారు.
ఆగస్టు 29, 30న కురిసిన భారీ వర్షాలకు వరద పోటెత్తడంతో నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు జిల్లాలో పలుచోట్ల భారీ గండ్లు పడ్డాయి. దాదాపు 20 రోజులు దాటుతున్నా గండ్లు పూడ్చకపోవడంతో అన్నదాత అరిగోస పడుతున్నారు. ముఖ్యంగా వరి రైతు వేదన వర్ణనాతీతంగా మారింది. పుష్కలంగా నీరు అందాల్సిన సమయంలో రోజుల కొద్దీ తడిలేక పంట క్షేత్రాలు బీటలు వారుతున్నాయి.
ఇప్పటికే 15 రోజుల్లో అయింది కాలువ రాక, నెర్రెలు పట్టినాయి. ఇంకొక 5-6 రోజులు కనుక ఇదే పరిస్థితి అయితే ఒక్క వరి పొలం పనికొచ్చే పరిస్థితి లేదు. వరి పొలాలు కాదు, మిరప తోటలు కూడా వేసుకో నమ్ముకొని సాగర్ నమ్మేశారు, అవి ఎండిపోయే పరిస్థితి. వర్షాలు ఉన్నప్పుడు కాలం వచ్చింది, వర్షాలు ఇప్పుడు ఎండలు ఫుల్ కొత్తన్నాయి ఈ జిల్లాలో. అయినా ఈ వాతావరణంలో సొక్క నీళ్ళు లేవు. ఒక్క అధికారి కానీ, ఒక్క మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ పట్టించుకున్న పాపాన్ని పోవట్లేదు.
వరి 10 ఎకరాలు ఎండిపోయింది, పత్తి 3 ఎకరాలు ఎండిపోయింది, తుఫాన్ వచ్చి ఎండిపోయింది, నీళ్ళు లేవు. అది అయిపోయింది. 5 లక్షలు పెట్టుబడి అయింది. మిరప వేస్తున్నాండి. నీళ్ళు కాలంలో బోర్లో నీళ్ళు కాలంలో పోసి మిరప తోట వేస్తున్నా. తాటర పెట్టుకొని, తాటర పంపు సెట్టు పెట్టుకొని రోజుకి 4000 కిరాయి దానికి. అధికారులు దండం. తొందరలో నీరు రావాలి. 3 రోజుల్లో 4 రోజుల్లో రాతే పనికిరాదు, ఏం పనికిరాదు మయ కాదు.
ఏరు కాడ కట్టేసారు కానీ మన సాగర్ కాలం కింద ఇంత మట్టి కట్టబోయలేదు. తెగిన కాడ 10 మీటర్లు అన్నారు. ఇప్పుడు 15 రోజులు దాటింది. ఇంత మట్టి సుక్క నీళ్ళు లేదు. సాగర్లోనే కానీ మా దగ్గరకు వచ్చే పరిస్థితులు ఈ లోపల పంట పొలాలు చనిపోతాయి. ఈ సొంత చేలు కూడా కావు, కౌలు చేలే. ఇప్పుడు వచ్చేసి ఎకరానికి 20,000 పెట్టుబడి అయింది. ఈ కౌలు చేలు మేము మరి ఇంకా రైతు ఇయ్యాలా, మరి పెట్టుబడులు మరి ఎకరానికి 20,000 నష్టపోయినాం. ఇంకా 2-3 రోజుల్లో నీళ్ళు రాకపోతే ఈ ఉన్నది కూడా ఎండిపోతాయండి.
పంటను కాపాడుకునేందుకు బావులు, వాగులు, ఇతర నీటి వనరులపై ఆధారపడాల్సిన పరిస్థితి తలెత్తింది. కిలోమీటర్ల పొడవునా పైప్ లైన్లు వేస్తున్నారు. జనరేటర్లు, ఆయిల్ ఇంజన్లతో నీటి తడులు ఇస్తున్నప్పటికీ ఖర్చు తడిసి మోపుడవుతోంది. ఇప్పటికే ఎకరాకు 20,000 వరకు పెట్టుబడులు పెట్టిన రైతులకు ఇప్పుడు సాగునీటి కోసం అదనంగా 5,000 వరకు ఖర్చవుతోంది. బావులు, బోర్లు లేని రైతులు ఎండుతున్న పంటలను చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు.
7 ఎకరాలు నాటేసినాం వర్షానికి. ఇప్పుడు కాలువ దిగిందని నీళ్లు రావట్లేదు, పొలాలు ఎండిపోతున్నాయి. ఎకరానికి 20,000 పెట్టుబడి పెట్టినాం. త్వరగా వస్తేనే ఈ పెట్టుబడులు వస్తాయి, లేకపోతే మటుకి నష్టపోదాం రైతులు. ప్రభుత్వం దీని గురించి శ్రద్ధ తీసుకొని త్వరగా వచ్చి ఏర్పాటు చేయాలి. పొలాలు అయితే నెర్రలు కొట్టినాయి, చేతులు పెట్టేటట్టు అది పరిస్థితి.
మేము 4 ఎకరాలు వరి పొలం వేసినామండి, మొత్తం ఎండిపోతుంది. నీళ్ళు లేక కొద్ది గొప్ప కొద్దిగా కాపాడుకుందామని ఇంజన్ పెట్టుకుంటున్నాం. రెంట్కి తీసుకొచ్చి ఇంతమంది ఉన్నారు. అసలు కాలువ అసలు రావట్లేదు. మరి ఎకరానికి 20,000 వచ్చిందండి ఖర్చు ఇప్పటికే. మరి మా బాధలేంది, మేము ఏం చేయాలా? నీళ్ళు తొందరగా ఇప్పియాల అని కోరుకుంటున్నాం.
సాగర్ డ్యామ్ కట్టినాక ఇదే ఫస్ట్ సారి ఇన్ని రోజులు నెల రోజులు ఎండిపోవటం అనేది ఇంతవరకు చరిత్రలో మేము చూడలేదు. నాకు 65 సంవత్సరాలు, 65 సంవత్సరాలు బట్టి ఇంత ఘోరంగా ఎప్పుడు జరగల. ఇప్పుడు మొత్తం ఇక మాకు ఇక కంటతడి తప్ప ఏమీ లేదు, మొత్తం ఎండిపోయినాయి. ఎకరానికి 15,000 రూపాయలు పెట్టుబడులు పెట్టినా ఇంకేం రైతు పని ఇంకేం లేదు. మళ్ళీ వాటిని ఇప్పుడు నీళ్ళు వస్తే మళ్ళీ దున్నేయాలా, మళ్ళీ దున్నేస్తే మళ్ళీ ఎంత అవుతాయో మొత్తం ఎండిపోతున్నాయి. మరి మా పని ఇంకా వాళ్ళకి డిఈ గారికి ఎస్సీ గారికి ఫోన్ చేస్తే ఇంకా వారం అంటున్నారు. మరి వారం అయిద్దో 10 రోజులు అయిద్దో మరి మా పని మరి ఏందో మరి అసలు ప్రభుత్వం మరి ఆలోచించాలా.
సాగర్ ఎడమ కాల్వ గండ్లు పూడ్చేందుకు అధికారులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నా కొలిక్కి రావడం లేదు. ఇప్పటికే ఓసారి గండ్లు పూడ్చి ఆయకట్టుకు నీటిని విడుదల చేసినా వెంటనే మళ్లీ గండిపడటంతో నీటి సరఫరా నిలిపివేశారు. ప్రస్తుతం గండ్లు పూడ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు.